వినాయక చవితికి మొదలుకొని శివరాత్రి వరకు దొరికే ఈ పండు యొక్క గుజ్జును తింటే మన లివర్లోని విష పదార్థాలన్నీ బయటికి పోయి డ్యామేజ్ అయిన లివర్ సెల్స్ కూడా రిపేర్ చేయబడతాయటండి. అందుకే ఈ పండుని దివ్య ఫలం అని పిలుస్తారు. ఈ పండులో vitamin C, vitamin A, calcium, potassium వంటి పోషకాలు ఉండటం వల్ల మన కాలేయం శుద్ధి అవడమే కాకుండా పెద్ద చిన్న ప్రేవులను కూడా శుభ్రంగా చేసి అజీర్తి సమస్యను తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, రక్తంలో ఉన్న గ్లూకోజ్ని నియంత్రించడమే కాకుండా ఇమ్యూనిటీ కూడా పెంచుతుందండి. అందుకే శీతాకాలంలో విరివిగా దొరికే ఈ పండుని ఆహారాన్ని ఎంతో ఎక్కువగా మక్కువగా తీసుకునే గజరాజు తన లివర్ని శుభ్రం చేసుకోవడం కోసం ఈ పండుని అమాంతం మింగేస్తుందటండి. కానీ వెనకాల నుంచి పండు పండులాగే వస్తుంది కానీ ఆ పండులో గుజ్జు మాత్రం ఉండదటండి, ఒట్టి డొలకే బయటకు వస్తుందటండి. అందుకే ఈ పండుని తెలుగులో కరిమింగిన వెలగ పండు, అదే కన్నడంలో బేల్ పండు, అదే ఇంగ్లీష్ లో వుడ్ యాపిల్ అని పిలుస్తారు. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునేవారు, బయట ఫుడ్లు ఎక్కువగా తినేవారు సెప్టెంబర్ నుంచి మార్చి వరకు మాత్రమే లభ్యమయ్యే ఈ పండు యొక్క గుజ్జుని కొంచెం తీసుకుని దానికి తగిన పరిమాణంలో బెల్లం తీసుకుని దాంట్లో ఒక మిరపకాయ, చిటికెడు కారం, ఉప్పు వేసుకుని స్మెల్ కోసం ఒక యాలక్కాయ కూడా వేసుకోవచ్చండి. ఈ మిశ్రమాన్ని రోట్లో వేసుకుని దంచితే తినటానికైతే అమృతంలా ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టొచ్చు. అందుకే దీన్ని నార్త్ ఇండియాలో స్నాక్స్ రూపంలో తయారు చేసి వీధుల్లో అమ్ముతూ ఉంటారు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పండు గుజ్జుని మీలో ఎవరన్నా తిన్నారా? అసలు మీ ఏరియాలో ఈ పండుని ఏమంటారో కూడా కామెంట్ చేద్దురు.